తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
రాను రాను తెలంగాణ వ్యాప్తంగా ఎండ తీవ్రత పెరుగుతోంది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భానుడు ఉగ్రరూపం దాల్చుతున్నాడు. రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎండ తీవ్రత తట్టుకోలేక నిన్నొక్కరోజే వడదెబ్బతో రాష్ట్ర వ్యాప్తంగా 9 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తోంది. అయితే మే నెల దగ్గర పడుతున్న నేపథ్యంలో ఎండ తీవ్రత మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. మరోపక్క భానుడు ఉగ్రరూపానికి జనం భయపడుతున్నారు. పలు ప్రాంతాల్లో రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం 9 తర్వాత బయటకు వెళ్లే పరిస్థితి లేకుండా పోతోంది. 10 గంటలకే రాష్ట్రంలోని ప్రధాన రహదారులు నిర్మానుష్యంగా మారుతున్నాయి. మధ్యాహ్నం వేళల్లో అయితే నిప్పుల కుంపటిగా మారుతోంది. తీవ్రమైన ఎండలు, ఉక్కపోతతో ప్రజలు అల్లాడిపోతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా నిన్న ఒక్కరోజే వడదెబ్బతో 9 మంది మరణించారు. ఖమ్మం, కరీంనగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లో ముగ్గురు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ముగ్గురు, వరంగల్ జిల్లాలో ముగ్గురు చొప్పున ప్రాణాలు కోల్పోయారు. కామారెడ్డి జిల్లా బిచ్కుందలో అత్యధికంగా 44 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. నేటి నుంచి వచ్చే 3 రోజులు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు 45 డిగ్రీలను టచ్ చేస్తుందని అంటున్నారు. మిగతా జిల్లాల్లోనూ చాలా ప్రాంతాల్లో 42 నుంచి 44 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యే ఛాన్స్ ఉందని పేర్కొంటున్నారు. హైదరాబాద్ నగరంలో 41 నుంచి 42 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కావచ్చునని హెచ్చరిస్తున్నారు. మధ్యాహ్నం పూట అవసరమైతే తప్ప బయటకు వెళ్లొద్దని, తరచూ నీళ్లు తాగుతూ ఉండాలని నిపుణులు సూచించారు. మరోపక్క వడదెబ్బ తగలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. నీరు ఎక్కువగా తాగాలి. మజ్జిగ, కొబ్బరి నీరు, నిమ్మరసం వంటి వాటిని తీసుకోవాలి. ఇక ఎండల్లో టైట్ గా ఉండే దుస్తులను బదులుగా వదులుగా ఉండే దుస్తులు ధరిస్తే మంచిది. అయితే ఎండలు ఎక్కువగా ఉన్న తరుణంలో బయటకు వెళ్లకపోవడమే ఉత్తమం. కానీ అత్యవసరమైతే బయటకు వెళ్లేటప్పుడు గొడుగు, టోపీ వంటివి ఉపయోగించాలి. ఆల్కహాల్, కెఫీన్ కలిగిన పానీయాలకు దూరంగా ఉండాలి. ఇవి శరీరాన్ని డీహైడ్రేట్ చేస్తాయి. మసాలా ఫుడ్స్ కాకుండా తేలికపాటి ఆహారం తీసుకోవాలి. సులభంగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవటం మంచిది. బయటకు వెళ్లేటప్పుడు నీళ్ల బాటిల్ తప్పకుండా తీసుకెళ్లాలి. పిల్లలు, వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. కళ్ళు మంటగా అనిపించినా, తల తిరిగినట్టు అనిపించినా వెంటనే చల్లని ప్రదేశానికి వెళ్లి విశ్రాంతి తీసుకోవాలి. అత్యవసరమైతే డాక్టర్ వద్దకు వెళ్లాలంటూ నిపుణులు సలహాలిస్తున్నారు.